క్రిష్ చాలా కోపంగా ఇంట్లో నుండి బయటకు వచ్చేసి అమ్మ ఎవరు తప్పు చేస్తున్నారో ఎవరు ఒప్పు చేస్తున్నారో తెలియకుండా ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో అర్థం కావటం లేదు. ఈ మధ్యనే ఎందుకో ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ మీద చాలా కోప్పడుతూ ఉంటాడు. ఇంతలో సంజయ్ దూరం నుండి అదంతా చూసి ఏంటి బాగా ఒళ్ళు మండుతున్నట్టుగా ఉంది, ఇంకా నేను కొంచెం రెచ్చగొడితే ఏం చేస్తాడో నాకు చూడాలని కూడా ఉంది అని చెప్పేసి అయితే సంజయ్ క్రిష్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ని చూసి ఏంటన్నయ్య అమ్మ కోప్పడిందని నీకు చాలా కోపంగా ఉందా, నీ కోపాన్ని తగ్గించే మందు నా దగ్గర ఉంది అని చెప్పేసి అయితే ఒక మందు బాటిల్ తీసి చూపిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఆ మందు బాటిల్ని తీసుకొని అమాంతంగా పైకి ఎత్తేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ మాత్రం అన్నయ్య ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న క్రిష్ మాత్రం మందు బాటిల్ మొత్తం తాగేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ మాత్రం నాకు కావాల్సింది ఇదే కదా, ఇప్పుడు నువ్వు మత్తులో తేలుతూ ఉంటే నేను సత్య దగ్గరికి వెళ్ళి చేయవలసిందంతా చేసేస్తాను, అప్పుడు నిన్ను ఆ సత్యని ఇంట్లో నుండి బయటకు గెంటేస్తారు కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ సత్య దగ్గరికి వెళ్ళి మిస్బిహేవియర్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ సత్య దగ్గరికి వస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న సంజయ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్కి చాలా కోపం వచ్చేసి సంజయ్ ఏం చేస్తున్నావురా నువ్వు అని చెప్పేసి అయితే సంజయ్ దగ్గరికి చాలా కోపంగా వెళ్ళి అక్కడ ఉన్న సంజయ్ని కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.